ఎకరాల ఆస్తున్నది, రెండంతస్తుల బిల్డింగ్ ఉన్నది. కలిసి కాపురం చేయంగా ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టాడు. ఒక్కగాను ఒక్క కొడుకు పుడితే కనుకనేమి ఆ కొడుకును అవునంగా దాదంగా కనుకనేమి ఆ కొడుకు 5 ఏళ్ల కొడుకు అయింది. ఆ 5 ఏళ్ల కొడుకును తీసుకుపోయి బల్లె చేయం చేసినాడు. అందరు తలరాతలు ఒక్క తీరు ఉండబోవే. ఆ పొలగానికి కనుకనేమి ఎంత కష్టపడి చదువు చెప్పినా ఆ పొలగానికి చదువు అబ్బుతలేదు. ఒక నెల చూసిండు, 2 నెలలు చూసిండు, ఒక 3 నెలల పొద్దు చూసి ఆ బల్య పంతులయ్య తల్లిదండ్రిని రప్పించుకున్నాడు. అయ్యా, అందరికన్నా మొదలు ఒక్క కొడుకు అని 10 రూపాయలు బిల్లు కడతాను, మరి నీ కొడుకు మాత్రం చదువు అబ్బుతలేదు, ఎట్లా చేయాలని అంటే ఈ కన్న తండ్రి కనుక నేను ఆ కొడుకును కొట్టిండా, ఆ కొడుకును తిట్టిండా, నేను కర్రకు మట్టి అంటకుంటున్నా, నేను నౌకరు చేసి బతుకుతున్నా, చాలు నా కొడుకు వాడే బతుకుతాడని రార కొడుకు అని ఇంటికి తీసుకొని వచ్చిండు.
కొట్లే,
చదువు అబ్బలే. ఇక అబ్బకపోతే కనుక నేను ఇక పిల్లలు బడికి పోతే తల్లిదండ్రులు బాయికి అడిగిపోతారు. ఇక వీడు బడికి పోతలేడా, ఒక్క కొడుకు నమ్మి ఉంటారా, తీసుకొని ఎంబడి పెట్టుకొని బాయి కాడికి పోతాను. ఇట్లా బాయి కాడికి పోంగా అంత ఇంత అంత ఇంత పోయి 12 ఏళ్ళు కూడా అయ్యింది. ఇప్పటికప్పటికి అన్నారయ్యా, తల్లికి తొలిసూరు బిడ్డ పుడితే తల్లికి ఆసర, తల్లికి తొలిసూరు కొడుకు పుడితే తండ్రికి ఆసర. 12 ఏళ్ళ కొడుకు అయిండు. తండ్రి పగటిని సత్తి తింటే ఆ గడ్డ పొట్టి కంచెలు ఎట్లా మరి ఎత్తాడు. 4 గంటలకు నాగరెడ్డి అయ్యే తాళ్ళ కళ్ళుకు పోతే చీకబడి రాక ఎట్లా మేపూరి ఇంటికి వస్తాడు. అటు ఇటు అంటే అలాగ 15 ఏళ్ళు కూడా అయ్యిండు. ఇంత దుబ్బగుంటుకు చేత పట్టిండు. చదువు అబ్బలేదు కానీ ఇక అయ్యే ఆట ఎట్లా పెడితే గట్ల పెడతాడు, అయ్యే ఎట్లా గుంటు పెడితే గట్ల కొడతాడు. 18 ఏళ్ళ కొడుకు అయ్యిండు. తల్లిదండ్రిని పక్క కన్నాడు. 20 ఏళ్ళ కొడుకు 6 బారు 40 ఎకరాల భూమి చేత పట్టి వ్యవసాయం చేస్తాడు. చదువు అబ్బలే కానీ వ్యవసాయం అబ్బింది. వ్యవసాయం అబ్బి ఈ ప్రకారంగా ఉండంగా చూడు, మన ఇంట్లో ముచ్చట బజారు మీదకి ఎక్కితేనే బజారు వాడు మన ఇంటికి వస్తాడు. ఇంట్లో ఎదిగిన ఆడి విల్లుంటే తల్లికి ఆలోచన వస్తుంది, ఇవాళ నా బిడ్డ నా ఎత్తు కనిపిస్తుంది, ఏ చేతుల్లో పెట్టాలని ఆడవిల్లు ఉన్న కాడ అవ్వకు ఆలోచన వస్తుంది. మరి మగ పిల్లగాడు ఎదిగిన కాడ గిట్ల నలుగురు కూర్చున్న కాడ తండ్రి అన్నోడు అంటారట, ఎల్లన్నా మల్లన్నా నీ అవ్వ బిడ్డ నా ఎత్తు కనిపిస్తాను, ఎవరైనా నా పొల్లుంటే చూడరా, నాలుగు ఇత్తులెత్తే పని అయిపోద్ది అని తండ్రి అంటాడు. మనం అన్న ముచ్చట బజారెక్కింది, బజారెక్కిన ముచ్చట నాలుగు ప్రజలకు తెలిస్తే ఒకరికి తెలిసినప్పుడే ఒకడు మన ఇంటికి వస్తాడు, ఒకరింటికి మనకు తొవ్వ దొరుకుతుంది. ఈ శాలాయన ఎప్పుడు పెళ్లి చేస్తానన్నాడు, మళ్ళీ ఒక శాలాయన గమ్మూలుగా అవతలలో బండారి పెళ్లి ఉన్నా ఆడో శాలాయన వాడు దంద శ్రీమంతుడే కోటీశ్వరుడే, వానికి ఒక్కతే బిడ్డ, మస్తు చదువుకున్నది కానీ ఆ పొల్లకు నౌకరి కాలే.
అయ్యో,
ఈ శాలాయన కొడుకు పెళ్లి చేస్తానన్నాడు. ఆ కోటీశ్వరుని బిడ్డ పెళ్లి వానికి తెలిసింది. తెలిసి ఏమన్నాడు ఆ బిడ్డతోని, బిడ్డ నీ క్లాస్మేట్ 20-25 మంది ఉన్నారు, ఎవరికే నౌకరైంది, పొలగాడులో పోతే మా సక్కదనంగా అనిపిస్తాడు, అంత అందంగా ఉన్నాడు, బిడ్డ నువ్వు ఏ కొడుకు పట్టుకునైనా ఒడ్డు మీద ఉండి కట్టం చేయించుకొని బతకవచ్చు, 40 ఎకరాల ఆస్తా, రెండంతస్తుల బిల్డింగ్, ఒక్కడే కొడుకా, బిడ్డ మంచిగా బతకవు, ఇక నౌకరి మీద ఆశ పెట్టుకోకని ఆ చదువచ్చిన బిడ్డకు నచ్చ చెప్పి ఈ చదువురాని పిల్లగానికి ఇచ్చి పెళ్లి చేస్తానని ఇంటికి అచ్చల్లిగా అది నాన్న పైసో పరకో ఎంతో మాట్లాడుకున్నారు.
చదువు రాని అబ్బాయి, చదువు వచ్చిన అమ్మాయి, మహా చక్కదనమైన పెళ్లిళ్ళు చేసిండు. ఊరంతా భోజనం పెట్టుకున్నారు. పిల్లల గారి పెళ్లి ఎక్కడోళ్ళు అక్కడ పెళ్లి పూర్తి అయిపోయింది. ఇక ఈ తల్లిదండ్రికి ఇట్లా కొంతకాలం బతకంగా తల్లిదండ్రి శాలలో పిల్లగాని తల్లిదండ్రి వెనక వచ్చింది. అవ్వయ్యను పక్కకు అన్నాడు. ఇక భార్య భర్తలు మా చక్కదనంగా పోతుంది వ్యవసాయం. 40 ఎకరాల భూమిని చేతబట్టి చేస్తారు. చేతబట్టి చెయ్యంగా అయ్యా, మన బట్ట కట్టేది మన మానం కోసం, సంసారం చేసేది లోకమానానికి. మనాళ్ళ మనం బతికినా ఓ పూట ఉండి ఉన్నా లేకున్నా ఇప్పుడు ఉపాసం ఉన్నా ఏదైనా లోకానికి పట్టింపు. తీయటి మాటలతోని, బెల్లింపుల మాటలతోని, కుండకోరు మాటలతోని చరిత్ర లోపల లక్షల కుటుంబాలు పాడైపోయినాయి ఉన్నాయి ప్రపంచం లోపల. వాళ్ళ వాడ మీద ఒక్కడు లంగ. ఆ లంగ కంటే ఈ శాలుల్ల పొలగాని భార్య పడ్డది.
అయ్యయ్యో.
వాడు ఎటువంటి లంగ అంటే మామూలు లంగ కాదు. అడవిలో ఎవరి చేను మంచిగున్నా తెల్లరటలకే మాయమైతుంది. ఎవరి భార్య మంచిగున్నా వాని చేతికి చిక్కకపోతే వాళ్ళ ఇంటి ముందర మెల్లే కూర్చొని ఎల్లన్న పుల్లన్న అని ముచ్చట పెడతాడు. పెళ్ళం వాళ్ళ కయ్యం పెట్టిస్తాడు. 6 నెలల వరకే ఇడుపుగా ఐదం ఇచ్చే లంగ కంటే ఈ శాలుల్ల పొలగాని భార్య పడ్డది.
అరే
అరే నా అంతటి మునగాలు లేడు వెంచని, నేను తిరగని రాజ్యం లేదు, తిరగని సిటీ లేదు, తిరగని దేశం లేదు. ఈ చదువు అచ్చర ముక్కరాని లంజ వరకు ఇంత మంచి పొల్ల దొరుకుతా ఇత్త నాకు ఇయ్యాలి. ఎక్కడ చూసినా వీళ్ళు లంగేనే, లంగ అయితే నాలుగు దిక్కులా కనిపిస్తారు, సంసారి కనిపిస్తారా నాలుగు దిక్కులా?
కనిపించడు.
వానికి వానికి తెలుస్తుంది. వీడు ఏం చేసిండు, ఇక దీన్ని చేత పట్టాలని అనుకోని ఇక బజారు మీద ఇల్లు గిట్టనే ఆడికి ఇడికి ఆ పొల్లాడ బోల్ తవ్వుతా ఓసారి ఓ షూ వేసుకొని అద్దాలు పెట్టుకొని పోతాడు, ఓసారి ఈల కొట్టుకుంటా పోతాడు, ఓసారి కన్ను కొట్టుకుంటా పోతాడు. ఇట్లా రామాయణం నడుస్తాంది. ఇక ఈ శాలల్ల పొల్ల అత్త మామకింత గంజి పోతుంది, ముసలోళ్ళు ఐదు ఇంచెనక దొడ్డి చేసింది, మోగ వెనుకనే మంచిగా సర్ది పట్టుకొని పోతాను. ఇట్లా కొంతకాలం నడవంగా ఈ వీడో నాడు ఏం చేసిండు, ఆడికి నడుచుకుంటారా బట్టలో బోల్లో తోముతాంది ఏది పొల్ల. ఈల కొట్టుకుంటా పోతా అంటే సట్టుకున్న ఎంత సత్యంగా బతికినా అడవిలో అయితే మాత్రం తలెత్తి చూడకుండా బతుకుద్దా?
బతకదే.
ఓనాడు వాడు ఈల కొట్టి పాట పాడు అప్పుడైతే తలెత్తి చూసింది, కిలుక్కున నవ్వింది.
అయ్యో.
అయ్యా, మనిషికి మందు ఎక్కడదయ్యా, మనసే మందు. దాని మనసు అప్పుడే మారింది. వాని ముఖాన్ని చూసి కిలుక్కున నవ్వింది.
అబ్బా.
ఛ! నా భర్తకి 40 ఎకరాల ఆస్తి ఉండేందుకు, ఈ రెండంతస్తుల బిల్డింగ్ ఉండేందుకు, ఒక్కనాడు షూ వేసి కళ్ళకు అద్దాలు పెట్టి హీరో గాని లెక్క ఒక్కనాడు బండి వేసుకొని ఆ మురుకు తీసుకుపోయిండా, ఈ పరకాలకు తీసుకుపోయిండా, గాయన చూడు, గాయన అందం చూడు, ఎంత చక్కదనం ఉండగా ఆ గిన్నె చేతుల గింజ ఇడిచి పెట్టింది.
పెట్టింది.
మనసు మారింది. మనసు మారి ఏమన్నది, నువ్వు మొన్న ఈల కొట్టుకుంటా పోయినావు, నిన్న కన్ను గిట్టుకుంటా పోయినావు, ఇప్పుడు పాట పాడుకుంటా పోతాను, నీ సైగలన్నీ నేను కనిపెడతానా, నీకు చెయ్యిద్దామని ఉన్నది. ఇప్పుడు నా మొగడు దున్న పోయిండు, నా అత్తమామ వెనక కచ్చింది, ఇంచెనక దొడ్డకాడని చల్లి వేసిన. మరి నేను ధనకురాలను ఇప్పుడు ఇంట్లోకి పోతా, బీరువా తాళం తీస్తా, ఓ లక్ష 2 లక్షలు పట్టుకొని వస్తా హైదరాబాద్కు అమెరికాకు వెళ్ళిపోయి బతుకుదాం. కానీ అది కరెక్ట్ అవుతుందా?
కాదు.
ఫలానోని బిడ్డ అంటే మా అవ్వయ్యకు నాదా, ఫలానోని కోడలంటే చేసుకున్నోనికి నాదా, నిన్ను కాదని అంటలేదు.
నాదాను.
మరి భూముల కాడ జాగల కాడ చేనులలో చెరకాలలో మనం తప్పు చేద్దామంటే అట్లా లక్షల మంది పనులు చేసేటోళ్ళగా ఫలానోని పెళ్ళం ఫలానోని దగ్గరికి పోతుంది అంటే అట్లా పరువు పోతుంది. నేను నిన్ను కాదని అంటలేను. ఇవాళ శుక్రవారం, మళ్ళా శుక్రవారం నాడు పొద్దున 9 గంటలకు మంచిగా తయారై పొద్దున 9 గంటలకు డైరెక్ట్ ఇంటికే రాపో, తలుపులు పెట్టి సంసారం చేస్తానని.
అయ్యో.
చేస్తానని మాట ఇచ్చిందా? ఇక వాడు సంబరపడుకుంటా వాడు పోయిండు. వానికి ఎప్పుడు మాట ఇచ్చిందో ఈ పోరి మనసు మారింది ఇక. మనసు మారి ఏం చేసింది? మంచిగా తడిబెడి తడిబెడి తానం ఆడింది ఇక. బాయికాడి పోయే మొగని సతిగోన పోయేది మర్చిపోయింది. మర్చిపోయి ఏం చేసింది? తానం చేసింది. ఆ శాలోళ్ళ ఇంట్లో ఒక గవిరిదేవి అనే లక్ష్మీ దేవత ఉంది. ఒక గవిరిదేవి అనే లక్ష్మీదేవత ఉన్నదట. ఆ రెండు తలుపులు పెట్టుకొని ఆ గవిరిదేవి ముందట ఈ గౌరవ్వ కూర్చొని పబ్బతి పెట్టి మంగళారతి ముట్టించి ఏమని మొక్కుతుందయ్యా బాల? అమ్మా ఓ గవిరిదేవి, 2 ఏళ్ళ అర్థం అవుతుంది నా మొగని నేను పెళ్లి చేసుకొని ఇంట్లో అడుగు పెట్టి. ఓ కొడుకుని అని మొక్కుతలేరు, ఓ బిడ్డని అని మొక్కుతలేరు, మేము ఇద్దరాలు మనం కట్టబడతాను ఆయవన్న పంట వండాలని మొక్కుతలేరు. నువ్వు సత్యంగా నా అత్తగారింట నేర్చిన గవిరి దేవత అయితే ఇవాళ శుక్రవారం, మళ్ళొచ్చే శుక్రవారం నాడు పొద్దున 9 గంటల వరకు నా మొగని రెండు కళ్ళు పోడగొట్టమని కొబ్బరికాయ కొట్టింది.
అయ్యయ్యో.
ఎంత తెలివి ఉంటే ఏంది, కళ్ళు చీకటి ఉంటే లోకం చీకటి ఉన్నోనికి ఏమున్నది? ఇక మొగని కళ్ళు పోతే వాడిని అత్తమామ వెనక కచ్చింది, ఇంటి వెనక దొడ్డి చేసిన. ఇక మొగని మూల గడంచెల వారెత్తే బుత్తంత మిసిరికాయలు ఇస్తే ఆయన చూసుకుంటాడు, ఉరికత్తాడు, తలుపులు పెట్టుకుంటే ఆయన ఆట పాడినంత పాట అని ఇట్లా ఊహించుకొని ఈ బుజ్జవ్వ ఆ గౌరవ్వ కొబ్బరికాయ కొట్టి పూజ బట్టలు ఇడిచి పనికి పోయే బట్టలు కట్టుకొని డబ్బాల సర్ది పెట్టుకొని రాగట్టలు పెట్టలకు 11, 11:30 అవుతాంది. చూడు, వ్యవహారం చేసే మొగోడిని ఎప్పుడైనా చిన్నంచన వేయద్దు మనం వ్యవహారం చేయదలుచుకుంటే. ఏని అవ్వ గావాడెంత డొర్రా నాకింత వాడు పిచ్చోడని ఉర్రని ఏతులు కొట్టుకుంటూ ఉరుకుతాడు చూడు. పైంటి మీద పెట్టలకు ఆ పిచ్చోడే గట్టి మొగోడు అవుతాడు, ఆయవన్నోడే కింద మరి రాక తెలియదు. వాడేమనుకుంటాడు?
ఏమనుకుంటాడు?
ఆకలి అవుతాంది, నాగ నాగ పడతా. ఏం చేసినవే ఇది వారు రాకంట. నెత్తి మీద డబ్బా సర్ది తిత్తది, రాయట్ట పెడుతుంది, ఎల్లనో పుల్లనో చిన్నయో పెద్దయో నేను లంగనట దొంగనట గివిడు నా మీద బదనాం ఎత్తానని మొత్తుకుంటది. ఈ 10 నాగన్నోళ్ళు కూడి బిడ్డని ఎవరు 2 ఏళ్ళ లంబడి కొడుకు ఊళ్ళే పడి వాడ మీద ఇంత ఏలు పెట్టి చూపినోళ్ళు లేడు.
లేడు.
ఏం మనిషి రాని లంబడి కొడుకులు అన్న అంటారు.
అవు.
అయినా నా భార్య ఏమంటున్నా మాట్లాడంగా చూసిందా, ఏమంటున్నా ముచ్చట పెట్టంగా చూసిందా? ఏ, అది పేరు లేదు చూసుకున్నదో పక్కింటి పోయి పూలు అల్లుకుంటేనే లేట్ అయిందో, వీడేం మొగోడు రాడిదే అని అద్దులు వచ్చిండు అని అనుకుంటారు.
అవు.
ఇక అని ఎందుకు లేట్ అయిందంటే ఏం చేసినావంటే రోజాన రోజు నవ్వుకుంటా పోయినట్టుగానే నాగడు ఆగబట్టిండు. ఎదురుగా పోయిండు, ఆ నెత్తి మీద డబ్బల సర్ది దించిండు. మంచిగా ఎదురు వారికి కూర్చున్నారు, నవ్వుకుంటా భోజనం చేసిండు. ఇక దానికి పని ఏనిత్తలేడు. మంచిగానే 4-3 గంటల వరకే హపోరాదే రేపే ఆయన తోలుతాడు. తోలుతాంటే ఇట్లా తోలంగా ఓ రోజు పోయింది, 2 రోజులు పోయింది, 4, 5, 6 రోజులు ఇట్నే లేటుగా పోతాంది. ఎందుకంటే ఈ గౌరవ్వ ఆ గౌరవ్వ కొబ్బరికాయ పెట్టడం లేట్ అవుతుంది సర్ది పెట్టాలకు.
అయ్యో.
ఎంత పిచ్చోనికైనా ఆలోచన రాదా? నిన్నేమో అనుకున్నా, మొన్నేమో అనుకున్నా, ఏంద్రో మరి నా ఏమన్నా గొలపురు గిట్ట అడిగినా ఏమి నా కొంపకు? ఇది వీడు ఎట్లా కొట్టుకొని ఆ మూల తిరుగుడే ఆల్చం. ఆ మూల తిరిగి రాక కనుమల్లకెళ్ళి ఈడ నిలబడి చూస్తాంది. వాడు ఆ మూల తిరిగిన వాళ్ళే ఉరికిపోయి తలుపులు పెడతాంది, తానం చేస్తాంది, ఆ గౌరవ్వ పూజ మీద పడతాంది. ఇవాళ దొరకబడతాను అనుకున్నాడు. తెల్లారితే వాడు వచ్చే ఆయన ఏడో రోజు శుక్రవారం. ఎట్లా కంచెల మోకాన తోలిండు. మరి ఎందుకు లేట్ అవుతుంది అన్నాడు గాంధీ అని పారకట్టె భుజాన పెట్టి వాడు మళ్ళీ వస్తాడు. ఇవాళ నా మొగడు వస్తాడు, తలుపు సందులకి వెళ్ళి చూస్తాడు, నా బంగారం బయట పడ్డాను. దీనికి ఏమెరక ఇక వాని మానవకంలో ఉన్నది, మొగన్ని మర్చిపోయింది ఇక. మంచిగా తానం చేసింది, ఊదు పుల్ల ముట్టించింది, మంగళారతి ముట్టించింది, కొబ్బరికాయ పట్టుకొని పట్టు చీర కట్టుకొని మంచిగా తల్లి పబ్బది పట్టి కూసున్నది ఈ బుజ్జవ్వ ఆ గౌరవ్వ కాడ.
అరెరే.
ఈ గౌరవ్వ ఆ గౌరవ్వ కాడ కూసున్న వల్ల వీడు దబ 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 వచ్చే ఇంటి ముందరికి వచ్చి, ఏ మనిషి ఉన్నాయో తలుపు తీ అని పిలిచిండా?
పిలవలే.
తలుపు కొట్టిండా? తలుపు సందులకి వెళ్ళి చూసేటాలకు మంచిగా వానిల్లేనే ఇక దేవుని రూమ్ తెలియదా? మంచిగా లచ్చిన దేవతలే కనిపిస్తాను, దీపం వెలుగుతుంది. ఛ!
ఛే!
ఏ అమ్మ, ఎంత తెలివి ఉండేందుకు నాకు ఎంత ఆస్తి ఉంది, నాలుగు ముక్కలు వచ్చిన తెలివి వేరే బా. నీ అవ్వ నా భార్య చదువుకున్నదా పట్టుకే నీ అవ్వ నేను పొద్దుగాలు ఎత్తే చిలక బాయారో గుంటుకు బాయారో దున్నుడు బాయారో అని ఉరుకుతాను. అది మాకు కొడుకుని అనే మొక్కుతాందో, ఓ బిడ్డని అనే మొక్కుతాందో, మమ్మల్ని సల్లగుంచు దేవుడు అనే మొక్కుతాంది కావచ్చు అని ఆ చెవ్వటి పెట్టింది. కన్నుతో చూస్తాండు వీడు సప్పుడు చేయకుండా. ఇక లోపల బుజ్జవ్వ, ఓ తల్లి, ఓ గౌరిదేవి, అసలు నువ్వు ఇంట్లో ఉన్నవా లేవా?
ఏయ్!
తెల్లారితే ఆయన రమ్మన్నా ఆయన ఎంత బాధపడతాడో ఎంత ఫీల్ అవుతాడో, నా మొగని కళ్ళు ఇంకెప్పుడు బోరగొడతావని కొబ్బరికాయ కొట్టి.
అయ్యో.
ఇన్నడు నాలుక కొరుక్కున్నాడు, తరిగరా నా కొంప గొల పురుగు అనుకున్నాడు. ఉరికిపోయి తలుపులదంతా బెడే ముత్తది, రిక్కలు ఎలుపైతాయి. ఉరికిపోయి చికెన్ కదా అనుకోని లంజ ఎవరికి ఎవరి కన్ను పోవాలని కొబ్బరికాయ కొట్టినవే అని తంత లబో లబో మొత్తుకుంటాయి.
అవును.
ఈ నాలుగింట్లో కొడతారు ఆగరాదురే కొడక గాతారంగా కొడతాను అని బుద్ధిమంతుడు అంటాడు. లంజ కొడక నీకేమెరక గావంతో మాట్లాడితే దంతాను రా అని చూపించడానికి ఈడెవడన్నా ఉన్నాడా?
లేడు.
గీవింతో పోతే కొడతానని చెప్పడానికి ఎవడన్నా ఉన్నాడా?
లేడు.
ఆడిది మాట్లాడితే గోడ పెట్టినట్టు, మొగోడు మాట్లాడితే దడిగట్టినట్టు, చూద్దాం ఎంత దూరం అవుతుందో అనుకున్నాడు. ఆ మాట మనసులో పెట్టుకున్నాడు. వీడు ఇనిపోయినట్టుగా దానికి ఇంట్లో తెలియదు. పోయిండి ఎట్లా దొరికించుకున్నాడు వాడు, ఆడ నాగడి కట్టిండు. ఇది మంచిగా తలుపులు తీసింది, నా మొగడు వినలేదు అనుకున్నది, సర్ది పట్టుకున్నది, రోజాన రోజు పోయినట్టు పోయింది. 3 గంటల వరకే దీన్ని ఇంటికి తోలిండు. వాడికి తెల్లారితే వాడు వచ్చే రోజు ఎట్లా కొట్టుకొని వీడు వస్తాడు. ఊరు బయట పోషమ్మ గుడి, గుడి మీద మర్రి చెట్టు, చెట్టు కాడికి పోయిండు, మండ వచ్చి ఇట్లా వీకండు. శిల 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 పాలు కారుతానాయి. ఆ కారే పాలకు మంచిగా రెండు చేతులు అడ్డం పెట్టిన వల్ల చేతుల నిండా పాలైనాయి. గాలికి పెడితే మెత్తగా మైదా వలె బంక అయింది. మంచిగా సెంటర్ నడువురు ఆ బొడ్రాయి మోపు చూసిండు.
మంచిగా రెండు రెప్పలు దొరికించుకొని ఆడికి ఇడికి బంక అద్దిండు. ఎడ్ల నిడిచిపెట్టి గడ్డి మీద ముఖాన తోలిండు. సటుక్కున కూలబడ్డాడు. ఇట్లా చూస్తాడు మంచిగా టెక్నిక్. ఇట్లా అంటే తెరుస్తాంది, ఇట్లా ఎత్తే మూస్తాంది, బంకేనా ఇట్లా వస్తే అతుకుతాంది, తెత్తే తెరుస్తాంది. పని బాంచ రలకగున్నది రా పని అనుకున్నాడు. సెంటర్ చూసిండు, ఆడ కూర్చున్నాడు. ఇట్లా పోయేటోళ్ళు ఎవలే, అట్లా పోయేటోళ్ళు ఎవలే, పిడాత పిడాతనే రెండు కళ్ళు పోయినాయి అని మొత్తుకుంటాడు.
అయ్యో.
ఊరుకు పెద్ద మంచి పేరు తెచ్చుకునే. ఊరగల్ల మంది కూడిండ్రు, చీకబడ పోతాంది. అయ్యో కొడుక, ఎంత మంచోని ఉంటే బిడ్డ, ఎట్లా పిలిచేటోళ్ళకి అట్లా పిలుస్తావని పుచ్చాడు మంది కూడిండ్రు. ఇక సమ్మ అటువంటి ముసలాయన దాదా ఇటు ఓ లంజముండ, నీ బోళ్ళు పాడబడ, నీ బోళ్ళు మునిగి పనులు లంజ ఏం బోళ్ళు తోముతారు పో.
ఓ.
నీ మొగని రెండు కళ్ళు పోయినాయి, బొడ్డు రాయి కాడ లోకం అంతా కూడిందని చెప్పా. అబ్బ నీ వాంచను అనుకున్నది అది. తల్లి లేదనుకున్నా కానీ తెల్లాటలకు ఆయన వచ్చే టైమే దెబ్బ ఏగింది అనుకున్నది.
అబ్బా.
మరి దెబ్బ ఏగింది కానీ నేను లోకానికి కూడా ఏడ్చుకుంటా పోకపోయినట్టయితే రేపు పొద్దున రాక మంది నా సంవత్సరంతా చేనులో పొంచి నా పాట కడతాడు లంజకి దానికి మొగడన్న ఆరాటం ఏమన్నా ఉన్నదా? వచ్చి ఏడ్చినాడవ్వా అని నన్ను అంటారు. నేను మీదికి కూడా నన్ను ఏడ్చుకుంటా పోయింది అని పోవాలనుకున్నది. దవదవా బోళ్ళు ఆయన ఇడిచిపెట్టింది.
ఏయ్.
లబ్బ దిబ్బ మొత్తుకుంటా ఉరికొచ్చి గబ్బిలం పడ్డట్టు పడ్డది. నా అయ్యా, మనకు సంసారం బాగున్నదని అయ్యా, మనకు ఏ వారం ఉన్నదని అయ్యా, ఏనా సవితి పుణ్యం కట్టుకున్నది అయ్యా, నన్ను ఇప్పుడే సాగదొల్యం అయ్యా అని అడుగుతాను. ఇక వీడేం చేస్తాడు బుజ్జి గారు వినిసేది, ఆగరా బుజ్జి ఆగరా, నువ్వు ఏడవకురా బంగారం అని దాని కండ్ల పొంటి నాలుగు దారలు నీళ్లు కారితే కట్టం ఉన్నోని ఫేస్ వేరే ఉంటది, కట్టం లేని దాని ఫేస్ వేరే ఉంటది.
అవును.
ఈ కంటికి నీరెత్తే మాత్రం నా మీద ఆగని ఆ ఊకుంచుకుంటా మెల్లగా సందు పెట్టే గిట్లా. నోరే కొడుతాను కానీ ఒక్క సుక్క నీళ్లు లేవు.
అరే.
చూద్దాం అనుకున్న మెల్లగా రెక్కబట్టి తీసుకొచ్చింది. ఇంట్లో గరం చాల్సింది, అలా కూర్చుంటే పెట్టింది. బుజ్జికి మంచిది పోరా అనబట్టే ఈ గుజ్జయ్య. ఆ బిందె మొఖాన పోయినప్పుడు తెచ్చి చూస్తాడు. అందులో ముంచుకొని ఇటు మారిన వాళ్ళే మూస్తాడు. చేలో మంచిలు తాగింది, కలియో మంచిల్లో కలిసి తాగిర్రు. ఆ పూట అట్లా అన్నారు. కుక్కరో అని కోడి పోతాను.
హే.
ఆ వాడ మీద ఈమె భార్య వారమే భార్య మందే ఉన్నది, ఈమెకు ఐదారు బార్లు పాలిస్తాయి. వాడ పొడుగుతా ఈ బుజ్జక్కే పాల వాటిగా పోయాలి.
అబ్బా.
ఏం చేసింది దాని ఆరాటం మునిగిపోను. మరి వానికి చెయ్యిచ్చి 40 ఎకరాల పొంచి ఇంకో 4 ఎకరాలు ఉంటదా, ఇంకో బిల్డింగు కట్టునా?
అవు.
ఇవాళ ఏ నా సమితికి పాలు పోయ్యా, ఏ నా సమితికి పెరుగు పోయ్యా, అచ్చే నా దేవునికే పాలు, అచ్చే నా దేవునికే పెరుగు అని ఓ ఇరుస కుండెడు పాలు అయితే కుండ నిండా పాలు విండి పొయ్యి మీద పెట్టింది.
పిండి
పొయ్యి కింద పిడికల టంపి పెట్టింది. ఇక టంపి అందుకున్నది. ఇక పిడికలు కాలినా కొద్ది పాలు షేక్ ఎక్కుతాను. ఇక అందరికి అసలు పట్టుకొని ఉరికొచ్చిన వాళ్ళే ఏం చేయాలక్క, ఏం చేయాలి చెయ్యే, మీరు దూరంగా సిగవడంగా ఆయన కళ్ళు బాగా. ఇక దుడ్డులు ఎవరు కట్టేసిర్రు, పాలు ఎవరు పిండి ఆగం ఆగం అయిపోయి అయితే వాళ్ళు వచ్చిన చెయ్యే ఇద్దరు పత్తులో పాల పాకెట్ తెచ్చుకుంటాను తీ బిడ్డ, నీ మొగని కళ్ళు చక్కగా ఉండాలని అనుకుంటా పోతాను, నీ లోపల మా వాళ్ళకే వెనుక ఇక వాళ్ళట్లా పోయిన వాళ్ళే అంతలో ఇంత వీడు అనుకుంటాడు, లంజ ఈ ఇర్సపాలేవనికి పోతావా అని లేచి తందునా, మరి వచ్చేటోడు ఎవడో నాకు దొరకడా ఇంకా చూద్దాం అనుకున్నాడు.
తెలియదు.
అలానే పన్నాడు. 8 అవుతాంది, పొద్దు వర్షం తెక్కుతాంది. ఈ పాలతో చదువుకుంటాను అనుకున్నది కాలే, మట్టిగా డిన్నర్ చేస్తానా, నాకు బీరి ఆయన రెండు గ్యారెలు చేస్తా, బూరెలు చేస్తా. గ్యారెలు బూరెలు చేయాలంటే పిండి కావాలి. తవ్వెడు బియ్యం తవ్వెడు పప్పు రెండాకం కలిపింది. ఆకిట్లా సాప పరిచింది, సాపలు ఎండుగంట పోసింది. మరి దుకాణంలో పోయి సరుకు సామాన్ తేవాలి, గ్యారెలు బూరెలు మంచిగా కుదురాలా. ఆయన నేను తినంగా ఈ గుజ్జోడికో నాలుగు ఇయ్యనా?
ఇస్తావు.
వాడు గుజ్జోడు అయిందట, వచ్చేటోడు దేవుడు అయిందట. తినేది మొగంది, పాడేది మిండెల పాట. ఏందయ్యా, రాత్రి డాక్టర్ లోపలికి పిలుచుకొని సీక్రెట్ గా చెప్పిండు, ఈయన పని చేసి వీక్ అయిండు, బలం సుఖ పెడితే కళ్ళు తెరుచుకుంటాయి అన్నాడు. నీ గ్యారెలు బూరెలు చేస్తా, దుకాణంలో పోయి నూనె ఉన్న మాలు మసాలా తెస్తా, గిడేమన్నా కుక్కో పందో ఎండుగా మీది రాకుంటే ఈడ కూర్చోను మూడంత పుల్లు ఇచ్చింది. అయ్యో బుజ్జి, నేను గా పని అన్న చేయను, అరా షో అనుకుంటా కూర్చుంటా, అంచు కూర్చుంటా పెట్టు అన్నది. ఈ గుజ్జోని తీసుకొచ్చింది, ఆ ఆకిట్లు ఎందుకంటే పోసి ఆ అంచు కూర్చుంటే పెట్టి ఇటువంటి కట్టెపులు చొ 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 అంటాను మీదికి దూర. ఇక ఆడ కూర్చుండ పెట్టింది. ఇంట్లోకి పోయింది, 1000 1500 పట్టుకుని ఉరిగా దుకాణంలో గుజ్జావ సరుకు సామాన్ నేను. ఆ మూల తిరిగి రాక చూసిండు ఈ పప్పు కాడ కూర్చున్న గుజ్జోడు. ఒక్కసారి తెరిచా, ఈ పెళ్ళం ఇచ్చిన పుల్ల కొనవేయండి, ఆ ఎనుగులో పెట్టిండు. ఇంట్లోకి పోయిండు, మంచిగా పొన్ను రోకలు తెచ్చుకున్నాడు. ఈ పప్పు పొంచి పెట్టుకొని గుజ్జోడు ఆకిట్లా కూర్చున్నాడు. రోకలు పెట్టుకొని వీడు కూర్చున్నాడా, ఇక వాడిని ఆ కాలము చాగనిత్తలేదు, ఇక పూనకం అని వాడే రమ్మని నాకే వర్ర ఎదురు. గిట్ల నలుగురు కూర్చున్న కాడికి పోయి బిలియా పలానా పెళ్ళం రమ్మన్నది కాదు, ఆడికే పోతానని షూ వేసి అద్దాలు పెట్టి కిర్రు కిర్రు అని వస్తాడు షర్టు కొట్టుకొని.
ఏయ్.
అక్కడి నుంచి రాగానే బుట్లు కిర్రు కిర్రు అంటారు. అరే ఇంతసేపు ఏమని కిర్రేది ఏందిరా అని చో చో అనుకుంటా మెల్లిగా సందు పెట్టా. అని తరి పని పని నువ్వే నారా నాకు ఒక్కొక్కసారి పెట్టింది రా అని వీడు లైన్లో రోకలు పెట్టుకొని ఉన్నప్పుడు మరి అచ్చే లంజ కొడుకు మరి వాడి పక్క పొంచి ఉన్నది, మరి వాడు ఉద్యోగని అంటారు లోకం కానీ ఏందని మీది కన్నా లంజ కొడుకు రావద్దా? సరా వీర వాంది అయ్య సొమ్మల్లో పెట్టినట్టు ఆ లోపలి ముఖాన పోతాడు, ఆడ ఎందుకు అక్కడ కూర్చున్నాడు. మంచిగా వైపు కంగరాక చూసిండు, రోకలి చేత పట్టుకుని దోక్క పెట్టు పెట్టిండు రెండు ముఖాల మీదకి.
అయ్యో.
రెండు ముఖాల కాడికి ఇరుగా పుట్టుకున్న పప్పు కాడిని కూలబడ అన్న ఈ గుజ్జోడు ఒక్కటే పెట్టు పెట్టిండు, షూ అంటే ఐడి అంటే రోకరట వారేసిండు, సప్పుడే కూర్చున్నాడు.
అవు.
అయ్యయ్యో నీ ఇల్లు కాలిపోను రాని మొత్తుకున్నా ఆయన గుజ్జోని ఏం తప్పు ఉన్నది, నేను బూట్లు కిర్రు కిర్రు అంటే అలికిరి చూసి దెబ్బ కొట్టిండు, వాడిని ఇంకేం తప్పు లేదట, వీడు కాళ్ళు ఇరిగినోడు అనుకుంటాను, ఆడికి వాడిని ఏం తప్పు లేదట. ఎట్లా గతి మరి నేను బాటపడి దేక్కుంటా నా ఇంటికి పోతా. మరి నా ఇంటికి పోతే నేను ఇంటి అనుకోనికి మంచితనం లేదా, ఇంటి ముందటి మంచితనం లేకపోతే ఎవరి చేను ఉంచకపోతే అవని బాంచర్ర నీ పాపం మండిందిరా అంటారు.
ఎట్లా బజారు పోదు, మానవా పానవా? ఎందుకైనా మంచిది, తలుపులు తీసింది. మెల్లగా వానింట్లోకే పోయో తలుపు సాటు గిట్ల జాక్కొని నా చిన్న అయ్యోనికో పెద్ద అయ్యోనికో ఫోన్ చేసి వెనకకెళ్ళి పోయి ముఖాన పోయి బాగుపడతాను అనుకున్న లంజ కొడుకు ఆ బజార్కి వెళ్ళినా ఎట్లా కాలిపోవును. మెల్లగా మెల్లగా దేక్కుంటా దేక్కుంటా వానింట్లోకే పోయిండో పాత గుంబొట్టుంటే ఆ గుమ్మిలో కూర్చొని గద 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 అనుకుంటాడు. ఆ గుమ్మిలో కూర్చున్న దాకా చూసిండి పప్పు కాడి గుజ్జోడు ఏమైందే వాని కథ అంతా చూసుకుంటా కూర్చున్నాడు. ఇరుస పాలు ఇలా వాటికలన్నీ పోయకుంటా ఇలా కథలు చేసి మందిని ఎగబెట్టిందే. మంచిగా సల్ల సల్ల మరుగుతానే ఇక పాలు దేవునికి పోసడానికి. దేవుని మొక్కు అయితే ఖరా. ఏమన్నా పెన్నమప్ప చెప్తేంది, మొక్కు నేనప్ప చెప్తేంది. లేచిండు గుజ్జోడు ఒక తట్ట అందుకున్నాడు, ఇరుస కుండ ఎత్తుకొని ఆ గుమ్మి కాడికి పోతాడు. వాని కొడుకుదామంటే రెండు కాళ్ళు లేవా? నీ బాంచన్రా ఓయ్యా, నీ కాళ్ళు మొక్కుతారా? నీకు చదువు రాదనుకున్నా, నువ్వు తెలివి తక్కువ అని అనుకున్నా, నీ పెండ్లం మొఖాన కాదు, నీ ఇంటి ముందరికి వస్తే తలకాయ కిందికి వేసుకొని పోతా కానీ నీ బాంచన్రా నన్ను చంపకురా అని వాడు మొక్కుతాడు. వీడేమంటాడు పాలకుండ నెత్తి మీద పెట్టుకొని, వారి నిన్ను ఇడిచి పెడితే నేను ఎట్లా మొగోనిరా? నేను మొగోడని అంటారా ఎవరన్నా నిన్ను ఇడిచి పెడితే? నా పెండ్లం దొరికినాది లంజ కొడుక నీకు. నీ అవ్వ నీ మొక్కు నీకే ముట్టాలి. ఎవరి అలా వాడవిని మంది షాదావరల కొంచెం ఇరసకుండా తీయ వాని మీద ఎత్తేయ్య. సల్ల సల్ల మసిలే పాలు కంకెడు కంకెడు బొగ్గలు ఒడిచి గిలగిల గిలగిల కొట్టుకొని మొత్తం పల్లీల కరిచి కళ్ళెల్ల పెట్టి పానం పోయి సచ్చి గుమ్మిల వానింట్లోనే ఉన్నాడు.
అయ్యో.
వాడు చచ్చున్నాడా? ఈ రోకలి కొనబోయిన మూలకు పెట్టిండు. పోంగ పెళ్ళం ఇచ్చిన కట్టె పుల్ల పట్టుకున్నాడు, రెండు కళ్ళు మూసి పప్పు కాడ కూర్చొని ఇంకా రాలే ఆడిది.
ఇంకా రాలే.
మరి దీని సంగతి ఏందో దొరకాలి. ఇక వాడికి ఎవరిగా ఊళ్ళో నా ఇంటి మొఖాన చూడడు, నా పెళ్ళం వైపు చూడడు. ఇక వీని పెంజా పెట్టినా మరి దీనాట ఏందో బయట పడాలి అనుకొని చూసు అని కొడతా అంటే అవ్వ వీని గుజ్జు వచ్చా సార్ మా కూర్చున్నాడే అని మెల్లి లేవట్టుకపోయా మన సభలో కూర్చుంటే పెట్టే. అబ్బో ఏంది 9 బావ అవుతాంది. ఆయన దేవుడు 9 గంటలకే రమ్మని మిస్సెస్ పెడితే ఆయన ఈ సంధ్యలోకి వెళ్ళే చూస్తాడు, ఆ సంధ్యలోకి వెళ్ళే చూస్తాడు అని దీని మనసులో అనుకుంటాను. మరి అనుకోని ఏం చేసింది? పప్పు ఇసిరినాక కంచుడు పొయ్యి మీద పెడతా అని పప్పు బియ్యం ఆరినాయి, ఇక డబ్బలు పోసింది, అరుగు మీద సంచేసింది, సంచిలో ఇసురు రౌతు పెట్టింది. ఆయన నేను తిన్నాక ఈ గుజ్జోడికో నాలుగు ఇయ్యనా, నేను ఒక్క ఇసురితే పిండి అయితే వీంజో చెయ్యి అంటే నేను పోతే వాడు ఇసురాలే అని తీసుకొచ్చింది. ఆ ఇసురు రౌతు కాడ కూర్చుండబెట్టి ఏంది నా ఒక్కదానికి రౌతు తిరుగుద్దా, నువ్వు ఇట్లా చెయ్యయ్యో అన్నది. ఏంద్ర బంగారం నేను గా పని చెయ్యనా అనే, నువ్వు వట్టిగా పోసుకుంటా కూర్చో నేను ఇసురుతాను గుజ్జోడు అన్నాడు. ఇసురు రౌతుల బియ్యం పోసింది. ఈ గుజ్జోడిని కనుక నేను చెయ్యి పట్టించింది. ఇక ఇసురుకుంటా పోతే అయ్యే పోతాను దుర్బుద్ధి చూడు, ఆ అల్పం ఆగబట్ట బుద్ధి అయితే లేదు. దీని కడుపులన్న ఉబ్బు బయట పడాలని ఏమంటుంది మొగంతోని?
ఏమంటుంది?
ఏందయ్యా మనం పనికి పోయిన కాడ ఏదన్నా పాట పాడినా శాస్త్రం చెప్పినా ముచ్చట చెప్పినా పని చేసినట్టు అనిపించేది. నేను బియ్యం పోసుకుంటా మన ఇద్దరం విసురుకుంటే నేను పాట పాడనా అని బుజ్జక్క అన్నది. ఈ బుజ్జిగాడు అన్నాడు, ఏంద్ర బంగారం నువ్వు పాడితే నేను అద్దంటానా అని, పాడుకుంటా బియ్యం పోయి అని బుజ్జిగాడు అన్నాడు.
అన్నాడు.
అయ్యా ఇసురు రౌతుల బియ్యం పోసి బుద్ధి మొగన్ని మాత్రం రెక్కబట్టించి అచ్చే ప్రేమికుని మీద ఏమని పాట పాడుతుందయ్యా ఈ బుజ్జక్క? ఆ నా దేవుడమ్మా నా దేవుడు అయిన ఎంత మంచి వాడ నా దేవుడు. అయ్యో నా దేవుడమ్మా నా దేవుడు అయిన ఎంత మంచి వాడ నా దేవుడు. నా పాలు తాగలే నా దేవుడు, నా పెరుగు తాగలే నా దేవుడు. అయ్యో నా పాలు తాగలే నా దేవుడు, నా పెరుగు తాగలే నా దేవుడు. ఊరికే పోయిండో నా దేవుడు, ఆ పల్లెకే పోయిండో నా దేవుడు. అయ్యో ఇయ్యాల వస్తాడో నా దేవుడు, రేపే వస్తాడో నా దేవుడు. నా దేవుడు అమ్మా నా దేవుడు ఆయన ఎంత మంచి వాడు నా దేవుడు. ఆడికి పాలింది పదం సటుక్కున ఆగింది.
అయ్యో.
ఇక దాని అవతల దాని బొందున్నదా?
లేదు.
ఊరికి పోయిండా పల్లెకు పోయిండా, ఇయ్యాల వస్తాడా రేపు వస్తాడా, పాలు తాగలే పెరుగు తాగలేనా ఆగింది. గుజ్జోడు జర్ర శివనాదినే బంగారం అయినా ఆదిన పదము అనే నా గిడికే వస్తుంది పో.
ఓయ్.
నీ ఎవ్వ శంప మీదకి దర్త సువర్లని పండ్లు పట్టు ఎవరి బాడంగిన్నవే ఈ పదం. కవ్వెడు బియ్యం ఇసుడు కావాలా బ్యాంక్ నువ్వు బంద్ చేసిన కానీ నుంచి నన్ను కొసల్లో పడతా లంబడింకిన్ని బియ్యం పోసి పట్టు అన్నాడు. మరి దాన్ని అది ఎల్లగొట్టుకున్నా నాది నేను ఎల్లగొట్టుకోవద్దా? దానికి అపోజిట్ వీడేమని పాడతాడు ఎరికేనా?
ఏమని?
వాడు నీ దేవుడు అమ్మా నీ దేవుడు, వాడు ఎంత మంచి వాడు నీ దేవుడు. వాడు నీ దేవుడు అమ్మా నీ దేవుడు, వాడు ఎంత మంచి వాడు నీ దేవుడు. వాడు నీ పాలు తాగలే నీ దేవుడు, నీ పెరుగు తాగలే నీ దేవుడు. వాడు ఊరికి పోలేదు నీ దేవుడు, వాడు పల్లెకు పోలేదు నీ దేవుడు. వాడు ఇయ్యాల రాడు నీ దేవుడు, రేపు రాలే నీ దేవుడు. మన గుమ్మిల్లే ఉన్నాడే నీ దేవుడు, ఆ పల్లెలా కలిసిండే నీ దేవుడు. అక్కడికే పారిండు వీడు సట్టుకుని ఆగిండు. మన గుమ్మిల్లే ఉన్నాడే నీ దేవుడు, పల్లెలో కలిసిండు అన్నప్పుడే సమ్మెన తీసి సాతి మీద దెబ్బ కొట్టినట్టు అయింది ఆడిదానికి.
అయ్యో.
ఇంకా గుడ్డోడు కళ్ళు తెరవలేదు. ఇసుర్రావు దిశ ఇడిచిపెట్టింది. సంగున 3 అడుగుల పై గుమ్మి కాడపడ్డది.
అబ్బా.
పల్లెల కలిసింటే కళ్ళు వెళ్ళినాయి. గద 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 ఉరికచ్చి అనుకుంటా మొగని రెండు గాళ్ళ మీద పడ్డాయి.
అయ్యో.
చచ్చినోని చూసి ఉరికచ్చి మొగని రెండు గాళ్ళ మీద పడ్డప్పుడు అప్పుడు గుడ్డోని నిలుసోని రెండు కళ్ళు తెరిచిండు. కళ్ళు తెరిచిన మొగని పట్టుకొని ఏమన్నది తెలుసా?
ఏమని?
అయ్యా నన్ను కొట్టక్, నన్ను తిట్టక్, నేను లంజను కాలే, నేను దొంగను కాలే. చూడు, కొన్ని గ్రహాలు అనేటి కనుకనేమి ఇటువంటి కైవాలితే పాలటం అంటే సంసారం పజిత పాలైపోతుంది. అది ఏదో ఒక్క గ్రహ మాత్రం అనగా నా మీద ఆలింది. నా మనసు క్రాస్ అయిన మాట వాస్తవే. నేను వానికి చెయ్యలే చెడిపోలే. నీ చదువు రాని తెలివి కింద నా అందం పనిచేయలే, నా చదువు పనిచేయలే.
ఆ దేవుడు నీ అందు నుండి కనుక నేను నీ భార్యను నువ్వు కాపాడుకున్నావు. ఇవాళ నన్ను ఒళ్ళు నొయ్య దెబ్బలు కొడుతుంటే లబో లబో నేను మొత్తుకుంటా ఈ పదిండ్లో వస్తారు.
అత్తరు.
ఎవడన్నా ఒకటి ఇంట్లో మొక్కన పోతే గుమ్మిల వాడు కనిపిస్తాడు. ఫలానోడు పెళ్ళాన్ని ఎందుకు కొడతాడంటే, ఫలానోడు ఇంట్లో వస్తే వాడిని చంపిండు దీన్ని తంతాడంటే, ఆడపిల్ల ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఏదన్నా మచ్చ పడితే సచ్చ రాకపోదా నిందే.
అవును.
ఫలానా ఆడిది గట్ట చేసేది, ఫలాని మొగోడు గట్ట చేసేదని జీవితాంతం నాకు ఒక నింద తెచ్చి పెట్టకు. నీ భార్యను నువ్వు కాపాడుకున్నావు, సత్యాన్ని కాలాన్ని నీ పాదాల కడవడి ఏడుస్తా ఆ గ్రహ తొలగిపోయింది, నన్ను కాపాడుకున్నామని భర్త కాళ్ళు మొక్కి క్షమాపణ కోరుకున్నా. ఆనాడు శాలవాడు తెలివి కల్లోడై తన భార్యను కొట్టుకోలేదు, తన భార్యను తిట్టలేదు. పెళ్ళం మొగలు ఒక్కటైన్లు చీకబడి రాక ఓపిక పట్టిండ్లు. చీకబడ్డంగా ఇంట్లో చచ్చినోని తీసిన ఇంటెనక బొందల వారేసి కనుకనేమి కోటికి వివిధ సంసారం చేసి కొడుకుల బిడ్డలు కనుకోని భవతోని బతికిరి శాలొల్లు రో.
మంచిగా గట్ల ఉండాలి కానీ.